హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన ఇంట్లో అరటి చెట్టు ఉంది కదా, అమృతపాణి, ఆ గల అయితే ఈరోజు కోస్తున్నామండి. మొన్న చూస్తే ఇట్లా పండి లేవండి, కనిపించలా, పచ్చగానే ఉండి. కానీ కోసే అంత టైం వచ్చింది అనుకున్నాను. కట్ చేయమంటే కోద్దాంలే అని చెప్పి అన్నాడు. ఒకరోజు పనుండి ఊరెళ్ళొచ్చామండి. ఉదయం అయితే చూస్తే ఇలా అయితే పండి ఉన్నాయంట. ఈరోజు కోద్దామని చెప్పి అనుకున్నామండి. ప్రతిసారి గల కట్ చేస్తాం కదా, కాయలన్నీ మీరే తింటారా అనుకోవద్దండి. మేము పక్కన వాళ్ళకి కూడా 2-3 హస్తాలు అయితే ప్రతిసారి ఇస్తామండి. ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకుండా అలా అందరికైతే ఇచ్చుకుంటూ ఉంటాము. చూడండి, మొత్తం మనం తినలేం కదండి. అవి పండితే అసలు అమృతపాణి నిలవైతే అసలు ఉండవండి. అదే వచ్చింది ఇబ్బంది. ఇది నాటుదంటండి అరటిపండు, వేరే వాళ్ళ కాడ తెచ్చాడు అంటూ. చూసారా, గూడు చెట్టు మీద కనిపిస్తుందా? అందుకని చెట్టు కట్ చేయలేదండి. ఈ కాయలు కూడా పొడవు వస్తున్నాయి. కాయలు పండితే కానీ ఏం కాయలు అనేది అర్థం కాదు మనకి. ఇలా పండి కాయ అలా పగుళ్ళు వస్తుందండి. చెట్టుకి పండిన దాకైతే ఉంచకూడదంటండి. కొంచెం పచ్చిగా కలర్ మార్పు వస్తుందిగా, అలా ఉన్నప్పుడు తీయాలంట. ఇప్పుడు ఇవి 7 హస్తాలు అయినాయి, కట్ చేసి పెట్టాము. ప్రతిసారి గల కుంచుతుంటే వెంటనే పండిపోతున్నాయండి, అందుకోసము.